హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో ఒక కొత్త రెసిపీ. నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో కొత్త రెసిపీస్ అప్లోడ్ చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాను. వాటిలోనే ఇవాల్టి డిఫరెంట్, మీరు ఎక్కడ యూట్యూబ్లో వెతికినాను చిక్కని రెసిపీ అండి ఇది. వుడ్ యాపిల్తో, వుడ్ యాపిల్ అంటే వెలగపండుతో హల్వా. వెలగపండు గురించి మీకు అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఉంటే వెలగపండు గురించి చాలా టేస్టీగా ఉంటుంది, తెలుసుకోవచ్చు మీరు. వినాయక చవితి వచ్చిందంటే ఈ పండ్లన్నీ ఒక్కసారిగా దర్శనమిస్తాయి. ఈ వెలగపండు అంటే గణేశుడికి ఎంతో ఇష్టమట. అందుకే ఏ పండ్లు పెట్టినా పెట్టకపోయినా వెలగపండును మాత్రం బొజ్జ గణపయ్యకు ఖచ్చితంగా సమర్పిస్తారు. అందులోనూ సీజను, ఈ సీజన్లో లభ్యమయ్యే వెలగపండుతో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పండులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వెలగపండును ఖచ్చితంగా తినాలని నిపుణులు కూడా చెప్తుంటారు. నేను ఇంతకు ముందు వీడియోల్లో వెలగపండు జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా అప్లోడ్ చేశాను. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెలగపండు అనేది మంచి ఆరోగ్యకరమైన రేర్ ఫ్రూట్ అని చెప్పవచ్చు ఈ వుడ్ యాపిల్. నేను ఈ వెలగపండును తీసుకొని మనము కొబ్బరికాయ పగలు కొడతాం కదా, అలా పగల కొట్టుకుని అందులో ఉన్న గుజ్జుని బయటకు తీసి ఆ గుజ్జుని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక గిన్నె మనము వెలగపండు మిశ్రమం వేసామంటే రెండు గిన్నెల బెల్లం వేసుకొని, అలాగే ఏలాచి, నేనైతే రెండు వెలగపండులు తీసుకున్నాం కాబట్టి మూడు ఎలాచీలు వేసాను. వేసి బాగా మిక్సీలో మనము రుబ్బుకోవాలి. ఊర్లో అయితే మనము గుండలో కూడా రుబ్బుకోవచ్చు. ఇలా రుబ్బుకున్న తర్వాత మనకి పేస్ట్ లాగా కొద్దిగా మిశ్రమం వచ్చిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మామూలు మనం పల్లీల చిక్కీ చేసుకుంటాం కదా, అలాగనే కొద్దిగా నెయ్యి రాసి ఈ వే వచ్చిన మిశ్రమాన్నంతా కూడా బాగా స్ప్రెడ్ చేయాలి ప్లేట్లోకి. స్ప్రెడ్ చేసిన తర్వాత స్క్వేర్ షేప్ పీస్ లాగా కట్ చేసుకున్నామంటే మనకి వన్ మంత్ కూడా తినొచ్చండి. ఇది డ్రై అవుతా అవుతా మనకి హల్వా లాగా బర్ఫీ లాగా తయారవుతుంది. వన్ వీక్ అయితే అవుట్ సైడ్ పెట్టుకునే తినొచ్చు. అంత చక్కగా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా ఈ వెలగపండును పలు రోగాలను నయం చేయడానికి ఉపయోగిస్తారు. ఇంకా వెలగపండుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. అల్సర్ నుంచి బయటపడొచ్చు. వెలగపండు తింటే అల్సర్ నుంచి బయటపడొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ పండును నేరుగా తిన్నా లేక జ్యూస్ రూపంలో తీసుకున్నా మంచిదేనని వెల్లడించారు. మనము ఇలా ఇలా చేసుకున్నామంటే హల్వాని అప్పుడప్పుడు చిన్న చిన్న పీసెస్ రూపంలో కూడా తినవచ్చు. రక్తాన్ని శుద్ధి చేసే ఈ వెలగపండు హల్వా మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్. వెలగపండుతో హల్వా ఎప్పుడైనా విన్నారా, తిన్నారా? కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.